కూడి వచ్చిన మీ అందరికీ ప్రభున వందనాలు. దేవుడు మరొకసారి మరొకసారి అని ఎందుకన్నానంటే, ఒక గత రెండు సంవత్సరాల క్రితం ఇదే ప్లేస్లో నేను నా సాక్ష్యాన్ని పంచుకున్నాను. మరొకసారి సాక్ష్యాన్ని పంచుకుంటానికి దేవుడిచ్చిన కృపాంతటిని బట్టి దేవునికి వందనాలు. నా పేరు సత్యం, మాది అమరావతి, మా సొంతూరు. చిన్నతనంలో మేము హైందవ కుటుంబం నుంచి దేవుని నమ్ముకొని ఉన్నాను. మా చిన్నప్పుడు మా నాన్నగారికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఆ సమయంలో చాలా బాధపడతా ఉన్నారు. ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు, వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళు. ఆ సమయంలో ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు కాబట్టి మగపిల్లోడు ఎవరు లేరు అని వాళ్ళు వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్న సమయంలో ఒక దైవజనుడు మా ఊరు గ్రామానికి పరిచర్య నిమిత్తం మరి వచ్చి ఆయా వీధులు తిరిగి సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు, మేము హైందవ కుటుంబం కాబట్టి మా నాన్నగారు వారు పెద్దగా యేసుక్రీస్తు వారంటే అంతగా తెలియని జనాంగం. ఆ సమయంలో ఆ దైవజనుడు మరి ఇంటికి వచ్చి ప్రార్థన చేశాడు. అప్పటికి ఇష్టం లేదు. అయితే ఆ చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది ఆ దైవజనుడి చేత ప్రార్థన చేయించుకుంటున్నారు కాబట్టి మా ఇంటికి కూడా వచ్చి ప్రార్థన చేస్తాను అని అన్నప్పుడు మొహమాట కొద్దీ చేయండి అన్నప్పుడు ఆ దైవజనుడు, మీ అవసరతలు ఉంటే చెప్పండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము అంటే మా తాతగారు అన్నారు, అయ్యా నా కొడుక్కి ఇద్దరు కుమార్తెలు పుట్టారు, కుమారుడు కూడా అవసరం, అందుకని మా కుమారుడికి కుమారుడు పుట్టాలి అని ప్రార్థన చేయమన్నాడు. మా నాన్న కూడా నాకిద్దరు కూతుర్లు, మరి కుమారుడు కావాలి అన్నప్పుడు ఆ దైవజనుడు అన్నాడు, ప్రార్థన ప్రారంభించక ముందల మీకు దేవుడు ఇద్దరు కుమారుల్ని ఇవ్వబోతున్నాడు అన్నాడు. అయ్యా మేము ఒకలే కావాలనుకున్నాం, ఇద్దరు ఎందుకంటే దేవుడు నాతో మాట్లాడాడు, మీకు ఇద్దరు కుమారులు ఇవ్వబోతానన్నాడు. సంవత్సరం తిరగకుండానే నే మా అమ్మగారు గర్భం ధరించి నేను పుట్టాను. నా పుట్టిన ఆరు నెలలకి ఆ దైవజనుడి దగ్గరికి నన్ను తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి ప్రార్థన చేపించి మీరే పేరు పెట్టండి అన్నప్పుడు అప్పుడు నా పేరు సత్యం అని పెట్టడం జరిగింది.
మా పెద్దక్క పేరు బంగారమ్మ, మా చిన్నక్క పేరు గోపేశ్వరమ్మ, మా తమ్ముడి పేరు గోపిరాజు, మా నాన్న పేరు వీరయ్య, మా అమ్మ పేరు నాగేంద్రం, నా ఒక్కడి పేరే సత్యం అని పెట్టారు. ఆ దైవజనుడు ఎవరో కాదు, బ్రదర్ ఏసన్న గారు, ఓసన్న మినిస్ట్రీస్ స్థాపించిన సేవకులు. ఆ తర్వాత మా నాన్నగారు మందిరానికి వెళ్తాం మానేశారు. అప్పుడెప్పుడో ఒకటి రెండు సార్లు వెళ్ళేవాళ్ళు. నేను పుట్టిన తర్వాత తర్వాత మా తమ్ముడు కూడా పుట్టిన తర్వాత దేవుణ్ణి మానేసి దేవుని యొక్క మందిరానికి వెళ్తాం మానేశారు. ఆ విధంగా మేము అమరావతి నుంచి తర్వాత మా చదువు నిమిత్తం గుంటూరు వచ్చేసాను. గుంటూరు వచ్చేసిన తర్వాత నా చదువులు ప్రారంభించి టెన్త్ క్లాస్ దాకా చదువుకున్నా. టెన్త్ క్లాస్లో మరి అందరి యవనస్తుల్లాగే నేను కూడా కొంత దారి తప్పిపోయాను. అందరి యవనస్తులు ఏ విధంగా అయితే దారి తప్పిపోతారో, అంటే తల్లిదండ్రుల మాట వినకుండా. అయితే నా పరిస్థితి ఏంటంటే, నేను ఇంట్లో చాలా మంచివాడిని. మా ఇద్దరు అక్కలే కన్నా మా తమ్ముడు కన్నా నేను చాలా మంచివాడిని అనే భ్రమలో మా అమ్మ నాన్న ఉంచేవాడిని. మా పెద్ద కొడుకు చాలా బుద్ధిమంతుడు, వాడు ఎవ్వరి జోలి వెళ్ళడు, ఒక అలవాటు లేదు, ఏమీ లేదు, చాలా మంచోడని మా అమ్మ నాన్న అనేక సార్లు చెప్పేవాళ్ళు. అయితే అయితే నా జీవితం ఏంటంటే టెన్త్ క్లాసులోనే నాకు త్రాగటం అలవాటైపోయింది. టెన్త్ క్లాస్లోనే నా జీవితం కొంత పక్కదారి పడింది. అయితే నా తల్లిదండ్రులకు ఆ విషయం తెలియదు. ఒకరోజు టెన్త్ క్లాస్ అయిపోయింది. మరి సెలవుల్లో నా స్నేహితుడు చంటి అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు. ఆ ఫ్రెండ్ నన్ను చర్చికి పిలిచాడు. రే, గుంటూరులో రాజీవ్ గాంధీ నగర్ అనే పేటలో బేతనియా ప్రార్థనా మందిరం ఉంది, అక్కడ ప్రతి ఆదివారం యవనస్తుల కూడిక జరుగుతుంది, నువ్వు కూడా వస్తే బాగుండిద్ది అని అన్నాడు. చర్చియా? నేను ఎప్పుడు వెళ్ళలేదు, నాకు తెలియదు కూడా దాని సంగతి. వెళ్తే ఏమైనా అనుకుంటారేమోనని చాలా వాడు రావటం, నన్ను అడగటం, నేను వాడిని తిరస్కరించటం, వద్దనటం, అలా జరుగుతూ ఉన్న క్రమంలో దగ్గర దగ్గర ఆరు నెలలు నన్ను మా ఇంటికి వచ్చేవాడు ప్రతి ఆదివారం. సత్యం రారా, మందిరానికి రా, మందిరానికి రాని. నేను పెద్ద పట్టించుకునేవాడిని కాదు. అయితే ఇంకా ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యాం ఫస్ట్. I think రెండు వేల ఇరవై రెండు వేల ఐదు సంవత్సరంలో ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యాను. ఆ సమయంలో మీ ఇద్దరం ఒకే క్లాస్, ఒక కాలేజీలో ఇంటర్మీడియట్ ఫస్ట్ టైం జాయిన్ అయ్యాం, వాడు నేను. ఆ సమయంలో కూడా ఇద్దరు కాలేజీ కాలేజీకి వెళ్తూ ఉండేవాళ్ళం. ఆ టైంలో కూడా పిలిచాడు, రే ఇప్పుడైనా మందిరానికి రారా, ఇప్పుడైనా మందిరానికి. వాడు సోప తట్టుకోలేక ఒకరోజు నేను మందిరానికి వెళ్ళటం జరిగింది.
ఒకరోజు నేను మందిరానికి వెళ్తాం జరిగింది. ఆ రోజు నా కోసం వాస్తవంగా రాలేదు. ఏంటి ఇన్నిసార్లు వచ్చాడు, ఈ వారం రాలేదు అని నేనే నా అంతటికి నేనే మందిరానికి వెళ్ళి కూర్చున్నాను. నా స్నేహితుడు పాటలు పాడుతూ ఉన్నాడు, నేను అంతే కూర్చున్నాను. ఆ సమయంలో షేక్ డానియల్ అన్నగారు మనకు మూడో రోజు వర్తమానాన్ని అందిస్తారు ఇక్కడ. ఆ అన్నగారు దేవుని యొక్క వాక్యాన్ని చెబుతూ మత్తయి సువార్త నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాటని అన్న వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మత్తయి సువార్త నాలుగు నాలుగు, మనుషుడు రొట్టె వల్ల మాత్రమే కాదు కానీ దేవుని నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. అప్పుడు దాకా నాకు ఇష్టానుసారంగా జీవించిన నేను ఆ ఇంట్లోనేమో చాలా, ఒక మాటలో చెప్పాలంటే బంగారం నేను ఇంట్లో మా అమ్మ నాన్నకి అంత బుద్ధిమంతుణ్ణి, అంత బుద్ధిమంతుణ్ణి. అయితే నా అసలు జీవితం వాళ్ళకి తెలియదు, అసలు జీవితం వీడికే తెలుసు నా స్నేహితుడికి, కానీ ఎప్పుడు ఇంట్లో చెప్పలేదు. ఈ వాక్యం నిజమే కదా, దేవుడు నాతో స్పష్టంగా దినాన మాట్లాడాడు. చాలా వేదన కలిగింది హృదయంలో. నా స్నేహితుడికి వెళ్ళి చెప్పాను, అరే దేవుడు నీతో మాట్లాడాడు, నువ్వు ప్రార్థన చేసుకో, నీ కొరకు మేము ప్రార్థన చేస్తాము అని. ఆ రోజు నుంచి రెండు వేల ఇరవై రెండు వేల ఆరో సంవత్సరం నేను సెప్టెంబర్ ఆ మాసంలో అనుకుంటా, డేటు గుర్తులేదు, దేవుని సొంత రక్షకునిగా అంగీకరించాను. అంగీకరించిన తర్వాత ఇంటికి వచ్చి అన్నయ్యలు చెప్పేవాళ్ళు ప్రార్థన చేసుకో, బైబిల్ చదువుకొని. అప్పుడు దాకా బైబిల్ తెలియదు నాకు, బైబిల్ అన్నయ్యలు ఇచ్చారు, నేను చదువుకుంటాను. ఇంట్లో కూడా కొంత ఏంది వీడు ప్రార్థన చేసుకుంటున్నాడు, బైబిల్ చదువుతున్నాడు అని పెద్దగా పట్టించుకోలేదు అంతకుముందు స్టార్టింగ్లో. నేను ఆ బైబిల్ తీసుకొని బయటకు వస్తున్నా ప్రతి ఆదివారం అప్పుడప్పుడు. అయితే మా బంధువులు చుట్టుపక్కల మా ఎవరైతే వర్గం వాళ్ళు ఉంటారు కదా బంధువులు, వాళ్ళు మా నాన్న దగ్గరికి వెళ్ళి, వీడు ఆ మతంలో కలిశాడు, వీడు ఆ కులంలో కలిశాడు, వీడు హల్లెలూయా బ్యాచ్ అయిపోయాడు, వీడు మన దాంట్లో పనికిరాడు, నీ కుమారుణ్ణి కొంచెం జాగ్రత్తగా పెట్టుకో అన్నారు మా నాన్ని. మా నాన్న నా దగ్గరకు వచ్చి, ఒరే వెళ్తే వెళ్ళావు కానీ సైలెంట్గా వెళ్ళాలరా, నువ్వెందుకు బైబిల్ తెచ్చుకొని మనోళ్ళ ముందల ధైర్యంగా వెళ్తావు అంటే, ఏం కాదులే వాళ్ళేముంది అని అంటే ఎక్కువ మాట్లాడలేదు. ఇంకా అది ఫోర్స్ ఎక్కువైపోతుంది, వీడు వాళ్ళలో జాయిన్ అయ్యాడు అనగానే మా నాన్న కొంచెం బాధపడతా ఉండేవాడు. ఇంకా మా అమ్మతో చెప్పాడు, వీడు మాట అంటలేదు, వీడి ఇంట్లో ఏదో సైలెంట్గా చేసుకుంటున్నాడు, అప్పుడు దాకా ఓకే, మనం ఏమనము, మన బంధువులు కూడా చాలా ఇబ్బందిగా నా గురి వాడి గురించి చెబుతున్నారు అని అంటే, నేనేం చేసేవాడిని అంటే, బైబిల్ మా నాన్న ఇస్త్రీ చేసేవాడు. ఇస్త్రీ బట్టలు తీసుకుంటే వస్తారు కదా, ఆ ఇస్త్రీ బట్టలని పేపర్తో కడతారు, పేపర్తో చుట్టి ఆడ పెడతారు. నేను బైబుల్ని పేపర్తో చుట్టి అలా తీసుకెళ్తా ఉండేవాడిని.
కొంతకాలం గడిచింది. రెండు వేల ఏడో సంవత్సరంలో నేను గుంటూరులోనే బేతనియా ప్రార్థనా మందిరంలో బాప్తీసం తీసుకున్నాను. దాదాపుగా దాదాపుగా అప్పటి నుంచి నేను దేవుళ్ళు ఎక్కడా వెనక్కి తిరిగి చూడలేదు. ఆ సమయంలోనే డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. ఆ సమయంలో చిన్న సంఘటన జరిగింది. అప్పుడు దాకా మా ఇంట్లో కొంచెం వ్యతిరేకమైనది క్రైస్తవ్యం అంటే. నేను చర్చికి వెళ్తున్నానులే కానీ పెద్దగా వాళ్ళు ఇష్టపడేవాళ్ళు కాదు. ఒకరోజు మా నాన్నగారికి హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. నైట్ పన్నెండు గంటలకు డాక్టర్ గారు వచ్చి చెప్పాడు, మీ నాన్నగారు కొద్ది నిమిషాల్లో చనిపోతాడు అని. ఏం చేయాలో అర్థం కాల. ఇంటర్ డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నా, పెద్దగా నాలెడ్జ్ లేదు నాకు. అయితే చక్కగా దేవుళ్ళో ఉన్నాను, ప్రార్థన చేసుకుంటున్నాను, దేవుని యొక్క పరిచర్లో అన్నలో వెళ్ళి పాల్గొంటా ఉన్నాను. అదే సమయంలో మా నాన్నగారిని హాస్పిటల్లో ఆ స్థితిలో చూసేసరికి చాలా ఏడుపు వచ్చింది. ఆ రోజు ఉదయకాల సమయంలోనే ఇంకా కొన ఊపిరితో ఉన్నాడు నాన్నగారు. ఓ సేవకుడు బాబ్జీ అన్న వచ్చి, ఆ తమ్ముడు భయపడొద్దు, దేవుడు మీ నాన్నగారిని స్వస్థపరుస్తాడు, నమ్మిక మాత్రమే ఉంచుము, దేవుని యొక్క మహిమను నువ్వు చూస్తావు. యాయిరు యొక్క తండ్రి యాయిరుతో యేసుక్రీస్తు వారు చెప్పాడు, యాయిరు భయపడొద్దు, నమ్మిక మాత్రమే ఉంచుము, దేవుని యొక్క మహిమను చూస్తావు, నీ కూతురు బ్రతుకుతుంది అన్నట్టు. నేను అప్పుడు దాకా బాగా ఏడుస్తూ ఉన్నాను, ప్రార్థన చేసుకున్నాను, ప్రభా మా నాన్న బతికించు, మా నాన్న బతికించు అని. వాస్తవంగా ఇరవై రెండు రోజుల తర్వాత మా నాడుగు సజీవంగా లేచి చక్కగా తిరగటానికి దేవుడు కృప దయచేశాడు. ఆ సమయంలో ఆ సమయంలో కొంత మా ఇంట్లో యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడు అంటే స్వస్థపరిచినందుకే కాదు, ఆయన గొప్ప కార్యము చేసినందుకు కొంత నమ్మారు. ఆ దినం నుంచి నేను కూడా గర్వంగా ఈ బైబిల్ పట్టుకొని తిరగటం ప్రారంభించాను. ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు ఆ సమయంలో, నా బంధువులకు కానీ ఎవ్వరికి అవసరం లేదు. అడిగితే ఆ సమయంలో ఇది తప్ప, ఈ దేవుడు తప్ప నా దగ్గరికి వచ్చింది మా నాన్న బాగు చేసింది ఏదీ లేదు అని చెప్పాను. దేవుడు కృపను బట్టి ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, ఎంబీఏ అయిపోయింది, ఎంహెచ్ఆర్ఎం అయిపోయింది. సెయింట్ మేరీస్ ఇంజనీరింగ్ కాలేజీలో కాలేజీలో దేవుడు లెక్చరర్గా, అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను. రెండు వేల పదహారులో మరి మ్యారేజ్ వయసు వచ్చినప్పుడు మరి దైవజనుల ద్వారా గుంటూరు బేతనియా ప్రార్థనా మందిరం ద్వారా మరి వివాహం కూడా దేవుడు అన్యుల ఆచారం ఏమీ లేకుండా చక్కగా దేవుడు తన మహిమార్థమై నా వివాహం జరిగించాడు రెండు వేల పదహారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో దేవుడు సంపూర్ణ సేవకు నన్ను పిలుచుకున్నాడు. మొట్టమొదట పొన్నూరు మండలంలో ఒక గ్రామంలో అనాథ పిల్లల హాస్టల్లో కొంతకాలం దగ్గర దగ్గర ఒక నాలుగు సంవత్సరాలు అక్కడ సేవ చేయటం జరిగింది. ఆ తర్వాత కుటుంబంగా మేము ప్రార్థన చేసుకున్నాం. దేవుడు చక్కని ఇద్దరు ఆడపిల్లల్ని నాకు దేవుడు బహుమానాలుగా ఇచ్చాడు. ఆ రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు చర్చి మినిస్ట్రీకి వెళ్ళండి, కొంతకాలం చర్చి సంఘంలో మీరు నలగాలి అన్నప్పుడు మరి గుంటూరు సియోను ప్రార్థనా మందిరం కనవరతోట మూడో లైన్, నేను పెరిగిన సంఘాలు అది. అక్కడికి వెళ్ళి పెద్దల ద్వారా మాట్లాడినప్పుడు సిరిపురం గ్రామంలో యెరూషలేం ప్రార్థనా మందిరంలో ఇప్పుడు సేవకుడుగా అక్కడ సేవ చేయటం జరుగుతూ ఉన్నది. సో ఒకప్పుడు నా జీవితం మరి యవనస్తుడిగా ఉన్నప్పుడు దేవునికి వ్యతిరేకమైన పనులు చేసినప్పుడు అదే యవనకాల జీవితంలో ఈ బైబిల్ని పట్టుకొని దేవుడి యొక్క సువార్తను ప్రకటిస్తూ ఉన్నాను. అనేక మంది కూడా యవన కాలంలో వారి జీవితాన్ని లోకం వైపు తీసుకెళ్ళి వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు. ప్రియమైన వారులారా గమనించండి, యేసుక్రీస్తు వారే మన పాపాల నుండి సంపూర్ణ విడుదల చేసి నిత్య పరలోక రాజ్యాన్ని వారసులుగా చేస్తాడు. నాకు చేస్తున్నాడు, నాకు చేసిన దేవుడు మీకు కూడా చేస్తాడని నేను గట్టిగా నమ్ముచున్నాను. దేవుడి చిన్న సాక్ష్యాన్ని దీవించును గాక.
Thank you అన్న. ఇంతవరకు మనం రక్షణ సాక్ష్యాన్ని విన్నాము. సాక్ష్యం కొరకు ఒకరు ప్రార్థన చేస్తారు. గుంటూరు నుంచి విలియమ్స్ అన్న ఉన్నారు. అన్న సాక్ష్యం కొరకు ప్రార్థన చేస్తారు. గుంటూరు నుంచి మన మధ్యకి దూర ప్రాంతం నుంచి వచ్చారు అన్నయ్యళ్ళు. సాక్ష్యం కొరకు ప్రార్థన చేస్తారు. సాక్ష్యం ప్రార్థన అయిపోయిన తర్వాత ఒక పాట పాడుకుంటాం.
Praise the Lord, praise the Lord. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. ఇంతవరకు పాటల ద్వారా మహిమపరచబడ్డారు ప్రభా. నీ సేవకుని సాక్ష్యం ద్వారా ప్రభా అనేక మంది మారు మనసు పొంది రక్షణ పొంది ప్రభా నీ మార్గంలో నడిచే కృప చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా సాక్షి ఇచ్చిన నీ సేవకుడిని బలపరచమని, అనేకుల్ని రక్షణ మార్గంలో నడిపించే కృప చూపించమని, ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో మిక్కిలి వినయముతో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.